ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది సాయి శిష్ట్లా. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. ఆంధ్రప్రదేశ్లో బర్డ్ ఫ్లూ కేసులు నమోదు కాకుండా తగిన చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. తెలంగాణలో ఉత్తమ విద్యా వ్యవస్థ కోసం నూతన విధానాన్ని రూపొందించాలని విద్యాశాఖ అధికారులకు ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి సూచించారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే 53,000 మందికి ఉద్యోగ నియామక పత్రాలు అందించినట్లు తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడుల ఆకర్షణే లక్ష్యంగా పారిశ్రామిక అభివృద్ది విధానం తీసుకువచ్చినట్లు మంత్రులు టీజీ భరత్, కొండపల్లి శ్రీనివాసులు తెలిపారు. రాష్ట్రంలో వచ్చే విద్యా సంవత్సరం నుండి తల్లికి వందనం పథకాన్ని అమలు చేయనున్నట్లు ఆంధ్రప్రదేశ్ ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ వెల్లడించారు. వార్తల వివరాలు. ఆంధ్రప్రదేశ్లో బర్డ్ ఫ్లూ కేసులు నమోదు కాకుండా తగిన చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. బర్డ్ ఫ్లూ వైరస్ లక్షణాలతో ఇటీవల బాలిక మృతి చెందిన ఘటనపై అధ్యయనం కోసం రాష్ట్రానికి వచ్చిన భారత వైద్య పరిశోధనా మండలి ఐసీఎంఆర్ ప్రతినిధుల బృందంతో ముఖ్యమంత్రి నిన్న సచివాలయంలో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా బాలిక మృతికి గల కారణాలను ఆయన వారితో చర్చించారు. బాలిక నుంచి సేకరించిన నమూనాలలో H5N1 లక్షణాలు బయటపడినప్పటికీ ఇతర అనారోగ్య కారణాలతో బాలిక మృతి చెందినట్లు ప్రతినిధుల బృందం పేర్కొంది. కాగా రాష్ట్ర సచివాలయంలో నిన్న జరిగిన అగ్ని ప్రమాదంపై పూర్తిస్థాయి దర్యాప్తు నిర్వహించి నివేదిక సమర్పించాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించారు. ప్రమాదం జరిగిన ప్రాంతాన్ని హోంమంత్రి వంగలపూడి అనిత నిన్న పరిశీలించారు. తెలంగాణలో ఉత్తమ విద్యా వ్యవస్థ కోసం నూతన విధానాన్ని రూపొందించాలని విద్యాశాఖ అధికారులను ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి ఆదేశించారు. విద్యాశాఖపై సచివాలయంలో నిన్న ఆయన సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ క్షేత్రస్థాయి పరిస్థితులకు అనుగుణంగా ఆచరణ సాధ్యమయ్యేలా నూతన విధానం ఉండాలని సూచించారు. ముఖ్యంగా ప్రాథమిక విద్యా స్థాయిలో ఎలాంటి సంస్కరణలు అవసరమన్న అంశంపై చర్చించాలని, జీవన ప్రమాణాలు పెంచే విధంగా విద్యా విధానం ఉండాలని అధికారులకు తెలిపారు. భాషతో పాటు విద్యార్థుల్లో విషయ పరిజ్ఞానం పెరిగేలా ఈ విధానాన్ని రూపొందించాలన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే 53,000 మందికి ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చినట్లు తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క తెలిపారు. యాదాద్రి థర్మల్ పవర్ స్టేషన్ పరిధిలోని భూ నిర్వాసితులకు జెన్కో ఉద్యోగాలు కల్పిస్తూ సంబంధిత నియామక పత్రాలను మాదాపూర్ సైబర్ గార్డెన్స్లో నిన్న నిర్వహించిన సమావేశంలో ఆయన అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భూమి కోల్పోయిన వారికి వెంటనే ఉపాధి కల్పిస్తున్నామని పేర్కొంటూ,
ప్రాజెక్టులో ఇళ్లు కోల్పోయినటువంటి వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇస్తామని మీకు ఎలిజిబిలిటీ ఉన్నటువంటి 112 మందికి ఈరోజు అర్హత ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా నియామక పత్రాలు అందిస్తూ ఉన్నాం. మీతో పాటు ఆర్థిక శాఖ సంబంధించినటువంటి వర్క్స్ అండ్ అకౌంట్స్ డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి సిబ్బందికి కూడా 51 మందికి ఈరోజు నియామక పత్రాలు అందిస్తూ ఉన్నాం.
ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడుల ఆకర్షణే లక్ష్యంగా పారిశ్రామిక అభివృద్ది పాలసీ తీసుకువచ్చినట్లు రాష్ట్ర పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్, సూక్ష్మ, చిన్న, మధ్యతరహా పరిశ్రమల శాఖ మంత్రి కొండపల్లి శ్రీనివాసులు తెలిపారు. పారిశ్రామిక ఆర్థిక అభివృద్ది ప్రగతిశీల విధానాల కార్యాచరణకు మార్గదర్శకాలను మంత్రులు నిన్న Vijayawada లో విడుదల చేశారు. ఈ సందర్భంగా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ మాట్లాడుతూ యువతకు 20 లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా పారిశ్రామిక అభివృద్ది విధానాన్ని రూపొందించినట్లు చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం ఆవిష్కరించిన ఈ విధానం రాష్ట్రాన్ని పెట్టుబడులలో అగ్రస్థానంలో నిలుపుతుందని వివరిస్తూ,
To release the guidelines for industrial policy and food processing policy and early bird incentives, because guidelines are very much important and most of the existing entrepreneurs, they want to see the guidelines, how the parks, how the industry could be set up, and how the incentives could be formulated, how the operations guidelines, how do we channelize everything. So today it's been done.
నూతన పారిశ్రామిక అభివృద్ది పాలసీల వల్ల రాష్ట్రానికి మరిన్ని పరిశ్రమలు రానున్నాయని మంత్రి టీజీ భరత్ మాట్లాడుతూ,
We have already had discussions with CII, various Chamber of Commerce. We had all those discussions before October, I would say. The guidelines are released now. We will start promoting our industrialists who are there. They will be the best people to promote our Andhra Pradesh. I think you will get a lot of industries in coming years also.
సన్నబియ్యం పంపిణీలో అవకతవకలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని తెలంగాణ పౌర సరఫరాల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి హెచ్చరించారు. కలెక్టర్లు, ప్రజాప్రతినిధులతో ఆయన నిన్న దృశ్యమాధ్యమ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దాదాపు 80% మంది ప్రజలు ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారని, ప్రజాప్రతినిధులంతా రేషన్ దుకాణాలను సందర్శించాలని కోరారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పథకాలను అర్హులైన ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని ఆంధ్రప్రదేశ్ పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. తిరుపతి నగరంలోని శ్రీకృష్ణానగర్లో దీపం 2 పథకంలో లబ్ధిదారులకు సబ్సిడీ గ్యాస్ సిలిండర్లను మంత్రి నిన్న పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఏప్రిల్ నుండి జులై వరకు దీపం పథకానికి దరఖాస్తు చేసుకునే అవకాశముందని తెలిపారు. ఈ కేవైసీ చేసుకుంటే ఉచిత గ్యాస్ సిలిండర్లు పొందవచ్చన్నారు. ఈ పథకానికి 2,900 కోట్ల రూపాయలు వ్యయమవుతుందని వివరిస్తూ,
కొత్తగా 2 లక్షల గ్యాస్ కనెక్షన్లు ఈ 3 నెలల్లో వచ్చినాయి అనేది గ్యాస్ కంపెనీలు మా దృష్టికి తీసుకొచ్చాయి. ఎక్కడా పొరపాటు లేకుండా ప్రతి ఒక్కరు వినియోగదారుడికి వాళ్ళ ఇంటికి వచ్చి గ్యాస్ సిలిండర్ ఇచ్చేటట్టు ఒక అద్భుతమైన కార్యక్రమం ఈ 2025-2026 ఆర్థిక సంవత్సరంలో 3 గ్యాస్ సిలిండర్లు 4 నెలలకు ఒకసారి మా కూటమి ప్రభుత్వం అందించబోతోంది. సుమారు 2,900 కోట్ల రూపాయలు సబ్సిడీ రూపంలో ఆల్రెడీ మేము బడ్జెట్లో కేటాయించుకుని ముందుగానే నగదు జమ చేసి లబ్ధిదారులకు ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా చేసేటట్టు ఒక అద్భుతమైన కార్యక్రమం తీసుకెళ్తున్నాం.
ఆంధ్రప్రదేశ్లో వచ్చే విద్యా సంవత్సరం నుండి తల్లికి వందనం పథకాన్ని అమలు చేయనున్నట్లు ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. ఈ పథకంలో ఎంతమంది చదువుకునే పిల్లలు ఉన్నా వారందరికీ ఏడాదికి 15,000 రూపాయల చొప్పున ప్రభుత్వం చెల్లించనున్నట్లు పేర్కొన్నారు. బాపట్ల జిల్లా అద్దంకిలోని ప్రభుత్వ బాలికోన్నత పాఠశాలల్లో 309 మంది విద్యార్థినులకు ఉచితంగా సైకిళ్లను మంత్రి నిన్న పంపిణీ చేశారు. అనంతరం మంత్రి మాట్లాడుతూ ఉచితంగా సైకిళ్లను పంపిణీ చేయడం ద్వారా విద్యార్థినులను చదువు వైపు ప్రోత్సహిస్తున్నట్లు అన్నారు. రాజమహేంద్రవరం అఖండ గోదావరి ప్రాజెక్టుతో మరింత అభివృద్ధి చెందుతుందని ఆంధ్రప్రదేశ్ పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్ అన్నారు. పర్యాటక శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అజయ్ జైన్తో కలిసి రాజమహేంద్రవరంలోని గోదావరి పరిసర ప్రాంతాల్లో నిన్న మంత్రి పర్యటించారు. ఈ సందర్భంగా ప్రాజెక్టులో ఆయా ప్రాంతాల్లో ప్రతిపాదించిన పనులను స్వయంగా పరిశీలించారు. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సాస్కీ పథకంలో అఖండ గోదావరి ప్రాజెక్టుకు 96 కోట్ల రూపాయల నిధులు మంజూరయ్యాయని పేర్కొన్నారు. ఇందుకు సహకరించిన పార్లమెంటు సభ్యులు పురంధేశ్వరికి మంత్రి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలిపారు. కాలువలకు నీటిని వదిలే సమయానికి కాలువల అభివృద్ధి పనులు పూర్తి చేస్తామని ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి డాక్టర్ నిమ్మల రామానాయుడు చెప్పారు. పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు నియోజకవర్గం పూలపల్లిలో 1,06,00,000 రూపాయల వ్యయంతో రోడ్డు నిర్మాణ పనులకు మంత్రి నిన్న శంకుస్థాపన చేశారు. మహిళల జీవన ప్రమాణాలను పెంపొందించడమే లక్ష్యంగా అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు రాష్ట్ర పేదరిక నిర్మూలనా సంస్థ ముఖ్య కార్యనిర్వహణాధికారి వాకాటి కరుణ తెలిపారు. ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం నగరంలో విలువ ఆధారిత విక్రయాలు అనే అంశంపై నిన్న నిర్వహించిన రాష్ట్రస్థాయి సదస్సులో ఆమె మాట్లాడుతూ గ్రామీణ మహిళల ఉత్పత్తుల విక్రయాల కోసం ఫ్లిప్కార్ట్, రాష్ట్ర ప్రభుత్వం సంయుక్తంగా కృషి చేస్తున్నాయన్నారు. అనంతపురం, శ్రీ సత్యసాయి, కడప, కర్నూలు, నంద్యాల జిల్లాలకు సంబంధించి రాష్ట్రస్థాయి సదస్సును అనంతపురంలో నిర్వహించినట్లు కరుణ వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. ఆంధ్రప్రదేశ్లో బర్డ్ ఫ్లూ కేసులు నమోదు కాకుండా తగిన చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. తెలంగాణలో ఉత్తమ విద్యా వ్యవస్థ కోసం నూతన విధానాన్ని రూపొందించాలని విద్యాశాఖ అధికారులకు ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి సూచించారు.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే 53,000 మందికి ఉద్యోగ నియామక పత్రాలు అందించినట్లు తెలంగాణ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడుల ఆకర్షణే లక్ష్యంగా పారిశ్రామిక అభివృద్ధి విధానం తీసుకువచ్చినట్లు మంత్రులు టీజీ భరత్, కొండపల్లి శ్రీనివాసులు తెలిపారు. రాష్ట్రంలో వచ్చే విద్యా సంవత్సరం నుంచి తల్లికి వందనం పథకాన్ని అమలు చేయనున్నట్లు ఆంధ్రప్రదేశ్ ఇంధన శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.